ఏమో నాకైతే తెలియదు. అర్థమైందా? విశ్వాసము అనేదే ఒక గొప్ప శక్తి. అసలు విశ్వాసము అనున్నదే ఒక గొప్ప శక్తిగా మనకి ప్రజెంట్ చేయబడుతుంది. అది ఎంత పవర్ఫుల్ అంటే అసాధ్యమైన కార్యములు ఎన్నో ఆ విశ్వాసము యొక్క శక్తిని బట్టి సాధ్యపరచబడ్డాయి. ఏనుగులు కూడా కోల్చలేని యెరికో గోడలను మానవ గొంతుక వేసిన కేకలు కోల్చటం ఎలా సాధ్యం? ఏనుగులు కూడా మదగజాలు కూడా కోల్చలేని యెరికో గోడల్ని మానవ గొంతుకలు, మానవ స్వరాలు వేసిన కేకకు కూలిపోవటం ఏమిటి? అది విశ్వాసము యొక్క శక్తి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇద్దరు కలిసి పాట పాడారు. చెరసాల పునాదులు కూడా కదిలిపోయేంత భూకంపం వచ్చింది. ఇనుప సంకెళ్ళు తుత్తునియలైపోయాయి. ఇనుపగళ్ళు విరిగిపోయి చెరసాల తలుపులు భళ్ళున తెరవబడ్డాయి. మళ్ళీ వీళ్ళు ఆయుధాలు ఉపయోగించలా, బడిసెలు, ఈటలు, గడ్డపారలు ఏం ఉపయోగించలా. ఇద్దరు కలిసి పాడారండి, జస్ట్ పాడారండి. మీరు పాడండి అందరూ కలిసి, ఏం కదిలిద్దో చూద్దాం. పాడండి. నా దీపమును వెలిగించువాడు,
నా చీకటిని వెలుగుగా చేయును,
నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని.
వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో,
ఆగో, మీరు కూర్చున్న భూమి ఏమైనా కదిలిందా? కనీసం అదిరిందా? ఏమి లేదు. ఏమైనా స్తంభాలు ఏమైనా కదిలినాయా? చూస్తున్నా నేను, ఏం మాట్లాడే పని లేదు. వయమ్మో, ఇంతమంది వేల మంది కలిసి పాడితే లేదు. మళ్ళీ ఒకసారి పాడండి, మళ్ళీ చూసుకుంటా పాడండి. జలరాశుల నుండి
బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవ.
ఏం లేదుగా, ఏం లేదుగా. ఇంతమంది కలిసి పాడితే ఏం లేదు. వాళ్ళిద్దరు పాడితే మహాభూకంపము కలిగిందని రాసుంది బైబిల్లో. అందరి బంధకములు ఊడిందని రాసుంది. చెరసాల తలుపులు తెరవబడిందని రాసుంది. తలుపులు ఎట్ట తెరవబడితే గెళ్ళు పోతే తెరవబడతాయి. గెళ్ళు ఎట్ట పోతాయి? గడ్డపారలతో కొట్టినా గెళ్ళు చెరసాల గెళ్ళు పెద్ద పెద్ద వేస్తారు. తాళాలు కూడా ఇంతంతలా తాళాలు వేస్తారు. తాళాలు తుత్తులేనైపోయినాయి, గడియలు తుత్తునేలైపోయినాయి, తలుపులు బార్లా తెరుచుకున్నాయి, సంకెళ్ళు తుత్తునేలైపోయినాయి. ఇనుమును కూడా తుత్తునియలు చేసేంత శక్తి ఎక్కడ ఉత్పన్నమైంది? ఇప్పుడు చెప్పండి.
ప్రకృతి సహజమా, ప్రకృతి విరుద్ధమా? అది ప్రకృతి సహజమా? నీకేత ఇనప సంఖ్యలు తెంచు, ప్రకృతి సహజమే, ఏమైంది అని అను, తెగుతాయా? నాలుగు దారాలు వేసి కడితే దారాలే తెగవు. దేవునికి స్తోత్రం. ఇనప సంఖ్యలు ఎట్ట తుత్తునియలు అవుతాయి, ఇనప గళ్ళు ఎట్ట ఎగిరిపోతాయి, తాళాలు ఎట్లా పగిలిపోతాయి? కానీ జరిగింది అక్కడ. ఏం చేశారు? గడ్డపారలు వాడారా? ఏమైనా బాంబులు పెట్టారా? కింద బాంబు పెడితే కానీ భూమి కదలదు, చెరసాల పునాదులు కదలవు. కానీ బాంబు పెట్టలా, కానీ పునాదులు కదిలినాయి, గడ్డపారలు వాళ్ళ తాళాలు పగిలినాయి, గెళ్ళు ఓపెన్ అయిపోయినాయి, బళ్ళు తెరవబడ్డాయి, సంఖ్యలు అందరి బంధకాలు ఊడెనన. రెండు గొంతులు కలిసి ఏకమై పాడిన పాటకింత పవరా? ఇప్పుడు చెప్పండి, నేను చెప్పింది ఇందాక మీకు అర్థమైంది అనుకుంటా, ఇప్పుడు అర్థమైద్ది. పోనీ మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు ఇంకోసారి, ఇంకా పెద్ద శబ్దంతో పాడి, ఏ మార్పు ఉండదు. కానీ వాళ్ళ పాటికి మన పాటికి తేడా ఏంటంటే అక్కడ సందర్భాన్ని బట్టి అక్కడ వాళ్ళు దేవుని వాక్యమును నెరవేర్చినందున విశ్వాసమును బట్టి శక్తి విడుదలైంది.